Welcome to Kiran Sir YouTube channel. నేను మీ కిరణ్ సార్ని. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన Kiran Publishers App నుంచి మన ఇండియన్ పాలిటీ అప్డేటెడ్ క్లాసెస్ అనేవి సో అందుబాటులో ఉన్నాయి. కాబట్టి మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి Kiran Publishers App download చేసుకోండి. సో చేసుకోరాకపోతే, సో ఒకవేళ మీకు ఆ యాప్ డౌన్లోడ్ చేసుకోరాకపోతే ఈ నెంబర్కి వాట్సప్ చేయండి, హాయ్ సార్ అని పెట్టండి, మీకు వాట్సాప్ లింక్ పంపించడం జరుగుతుంది. Nine zero five two zero five zero seven two nine ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. సో మీకు లింక్ పంపిస్తాం, ఆ లింక్ నుంచి అయినా డౌన్లోడ్ చేసుకోండి. Okay right. So ఇక మనకు కరెంటు పాలిటిక్ వచ్చేసి మనకు ఇటీవల నీతి ఆయోగ్ యొక్క పదవ పాలక మండలి సమావేశం అనేది జరిగింది. ఏ రోజు? రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై నాలుగో తారీఖు నాడు, two thousand twenty five May twenty fourth నాడు నీతి ఆయోగ్ యొక్క పదవ పాలక మండలి సమావేశం జరిగింది. మనకు తెలుసు ప్రతి సంవత్సరం నీతి ఆయోగ్ అనేది పాలక మండలి సమావేశం అనేది జరుపుతారు. సో అసలు నీతి ఆయోగ్ అనేది ప్రణాళికా సంఘం స్థానంలో, దేని స్థానంలో? ప్రణాళికా సంఘం స్థానంలో భారతదేశంలో రెండు వేల పదిహేను జనవరి ఒకటో తారీఖు నాడు, so two thousand fifteen January first నాడు మనకు నీతి ఆయోగ్ అంటే ఏంది? National Institution for Transforming India అంటే జాతీయ పరివర్తనా సంస్థ అనే పేరుతో ప్రణాళికా సంఘం స్థానంలో వచ్చిందే నీతి ఆయోగ్. ఓకేనా? ఈ నీతి ఆయోగ్ యొక్క లక్ష్యం ఏంటంటే సబ్కా సాత్ సబ్కా వికాస్, సబ్కా సాత్ అందరి కోసం, అందరి యొక్క వికాసం కోసము నీతి ఆయోగ్ అనే దాన్ని ఏర్పాటు చేశారు. మరి ప్రణాళికా సంఘానికి నీతి ఆయోగ్కి ఏంటంటే నీతి ఆయోగ్లో రాష్ట్రాల పాత్ర ఎక్కువ ఉంటుంది. సో అదేవిధంగా నీతి ఆయోగ్ అనేది ఒక సలహాపూర్వక సంస్థ. ప్రణాళికా సంఘంలో గతంలో ముఖ్యమంత్రులకు సభ్యత్వం ఉండేది కాదు, కానీ నీతి ఆయోగ్లో ముఖ్యమంత్రులకు, అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులకు, కేంద్రపాలిత ప్రాంతాల పాలకులకు సో సభ్యత్వం అనేది ఉంటుంది. నీతి ఆయోగ్కు అధ్యక్షుడు భారత ప్రధానమంత్రి. నీతి ఆయోగ్ అధ్యక్షుడు ఎవరంటే భారత ప్రధానమంత్రి నీతి ఆయోగ్ అధ్యక్షుడు ఉంటాడు. అదేవిధంగా ఒక ఉపాధ్యక్షుడు ఉంటాడు, ఒక సిఇఓ ఉంటాడు. మరి నీతి ఆయోగ్ అనేది సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే పేరుతో ప్రతి సంవత్సరం పాలక మండలి సమావేశం అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. గతంలో పంతొమ్మిది వందల యాభై మార్చి పదిహేను నాడు మన భారతదేశంలో ప్రణాళికా సంఘం అనేది ఏర్పడింది. అయితే భారతదేశంలో ప్రణాళికా సంఘం ఏర్పడిన దాదాపు అరవై ఐదు సంవత్సరాల తర్వాత ప్రణాళికా సంఘం స్థానంలో నీతి ఆయోగ్ అనేది రెండు వేల పదిహేను జనవరి ఒకటి నాడు ఏర్పాటు చేసి రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఆరు నాడు తొలి సమావేశము, రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఎనిమిది నాడు పూర్తి స్థాయి సమావేశాన్ని, పాలక మండలి సమావేశాన్ని నీతి ఆయోగ్ అనేది తొలి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సో రెండు వేల ఇరవై నాలుగులో తొమ్మిదవ పాలక మండలి సమావేశాన్ని ఏర్పాటు చేసి రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై నాలుగో తారీఖు నాడు పదవ పాలక మండలి సమావేశం అనేది ఏర్పాటు చేశారు. ఎన్నో పాలక మండలి సమావేశము? పదవ పాలక మండలి సమావేశం అనేది so two thousand twenty five May twenty fourth నాడు ఏర్పాటు చేశారు. అదే రోజు నరేంద్ర మోడీ గారు, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అధ్యక్షత వహించడం జరిగింది. సో మరి పదవ పాలక మండలి సమావేశంలో వికసిత్ భారత్, తొమ్మిదవ పాలక మండలి సమావేశం కూడా వికసిత్ భారతే. సో పదవ పా పాలక మండలి అంతా కూడా వికసిత భారత్ కోసము రెండు వేల నలభై ఏడు సంవత్సరం నాటికి, అంటే ఎందుకు అది పెట్టారు, nineteen forty seven two thousand forty seven నాటికి హండ్రెడ్ ఇయర్స్ కంప్లీట్ అయిపోతాయి కాబట్టి సో వికసిత్ భారత్ సాధనకు వికసిత రాష్ట్రాలు అనే ఇతివృత్తంతో, అర్థమైందా, రెండవ మా రెండు వేల ఇరవై ఐదు పదవ పాలక మండలి సమావేశం యొక్క ఇతి ఇతివృత్తం ఏంటంటే థీము, సో వికసిత్ భారత్ సాధనకు వికసిత రాష్ట్రాలు అనే పేరుతో two thousand twenty four seven two thousand forty seven నాటికి సో ఈ యొక్క లక్ష్యాల్ని సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. సో ఈ యొక్క పదవ పాలక మండలి సమావేశంలో ప్రతి రాష్ట్రం ప్రమాణాలకు తగ్గట్టుగా ఒక్కొక్క పర్యాటక ప్రాంతాన్ని ప్రతి రాష్ట్రం ఏం చేయాలంటుండు, ప్రతి రాష్ట్రము సో ప్రపంచ స్థాయి ప్రమాణాలకు అనుగుణంగా ఒక్కొక్క పర్యాటక ప్రాంతాన్ని అంతర్జాతీయ స్థాయిలో తీర్చిదిద్దాలి అని చెప్తుండు. అర్థమైందా? అంతర్జాతీయ స్థాయిలో తీర్చిదిద్దాలని నరేంద్ర మోడీ గారు ఏం చేశారంటే సో వచ్చిన రాష్ట్రాలకు మార్గదర్శకం చేశారు, అంటే గైడ్ లైన్స్ ఇచ్చారు. రాష్ట్రాలారా మీరు ప్రపంచ స్థాయిని ధీటుగా తలదన్నేలాగా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పర్యాటక ప్రాంతాన్ని అది అంతర్జాతీయ స్థాయిలో ఇంటర్నేషనల్ లెవెల్లో మెచ్చుకునే విధంగా మనం ఇప్పుడు చాలా దేశాలకు పోతుంటాం, థాయిలాండ్ అని పోతుంటాం, సింగపూర్ అని పోతుంటాం, ఇవన్నీ పర్యాటక ప్రాంతాలు, అవునా? సో థాయిలాండ్ తర్వాత Singapore, Malaysia, so Saudi Arabia, ఇవన్నీ మనము పర్యాటక ప్రాంతాలుగా వెళ్తుంటాం కాబట్టి అట్లా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పర్యాటక ప్రాంతాన్ని విదేశస్తులు వచ్చి మన దేశాన్ని సందర్శించే విధంగా అంతర్జాతీయ స్థాయిలో పర్యాటక ప్రాంతాల్ని నెలకొల్పాలని, ప్రతి రాష్ట్రము అట్లా మెల నెలకొల్పాలని మోడీ పదవ పాలక మండలి సమావేశంలో రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై నాలుగు నాడు సారీ రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై నాలుగు నాడు మార్గదర్శకం చేశాడు. సో ఒక రాష్ట్రం ఒక ప్రపంచ గమ్యస్థానం అని ఎంచుకొని అభివృద్ధి చేసుకోవాలి. ఒక్కొక్క రాష్ట్రము ప్రపంచ దేశాలకి ఇది గమ్యస్థానము, ఇక్కడికి వస్తే కంపల్సరీ ఈ ప్లేసును, ఈ దేశానికి వచ్చి ఆ రాష్ట్రంలో కంపల్సరీ సందర్శించాలి, ఆ ప్రాంతాన్ని సందర్శించాలనే విధంగా రాష్ట్రాలు పర్యాటక ప్రాంతాన్ని తయారు చేసుకోవాలని నరేంద్ర మోడీ మార్గదర్శకం చేశాడు. ఓకేనా? ఆ తర్వాత మీరు చూస్తే ఈ భవిష్యత్ అవసరాలకు తగ్గట్టుగా నగరాలను తీర్చిదిద్దుకోవాలి. ఏవైతే సిటీలు ఉన్నాయో ప్రపంచ స్థాయి భవిష్యత్తు అవసరాలకు తగ్గట్టుగా భవిష్యత్తులో ఒక వంద నలభై ఏడు టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ నాటికి ఏ అవసరాలైతే ఉంటాయో ఆ అవసరాలకు తగ్గట్టుగా నగరాలను కూడా తీర్చిదిద్దుకోవాలని పదవ పాలక మండలి సమావేశంలో రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై నాలుగు నాడు నరేంద్ర మోడీ గారు మార్గదర్శకం చేశారు. ఆ తర్వాత ఇంకేమని ఇంకా ఏం డిస్కషన్ చేశారంటే మహిళలకు గౌరవప్రదంగా తగిన భాగస్వామ్యం కల్పించాలి. మనకు తెలుసు ఇటీవల భారత ప్రభుత్వం నూట ఆరో రాజ్యాంగ సవరణ రెండు వేల ఇరవై మూడు ద్వారా చట్టసభల్లో మహిళలకు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించింది. అంటే మహిళా భాగస్వామ్యం అనేది పెంచాలనేది దీని యొక్క ఉద్దేశము. దీనికి తగ్గట్టుగా చట్టాలు చేయాలని, విధానాలు రూపొందించాలని అర్థందా? సో ఇప్పుడు దాన్ని ఆ ఏదైతే ఇప్పుడు చట్టాలు విధానాలు రూపొందించుకోవాలని నరేంద్ర మోడీ గారు ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. పదవ పాలక మండలి సమావేశంలో ప్రధానంగా మహిళల గౌరవప్రదంగా తగిన భాగస్వామ్యం కల్పించాలని, మహిళలకు భాగస్వామ్యం కల్పించే విధంగా విధానాలు, పాలసీలను, చట్టాల్ని రూపొందించుకోవాలని మోడీ గారు పిలుపునివ్వడం జరిగింది. ఓకేనా? ఈ నీతి ఆయోగ్ యొక్క పదవ పాలక మండలి సమావేశానికి ఏ రాష్ట్రం రాలేదంటే ఒకటి కేరళ రాష్ట్రం రాలేదు, డుమ్మగొట్టింది, అక్కడి నుంచి ఎవరు రాలేదు. తర్వాత కర్ణాటక నుంచి ఎవరు రాలేదు, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో, అర్థం చేసుకోవాలి మీరు. ఆ తర్వాత పుదుచ్చేరి అనే కేంద్రపాలిత ప్రాంతం నుంచి కూడా ఎవరు రాలేదు. తర్వాత పశ్చిమ బెంగాల్ మమతా బెనర్జీ గారు మొదటి నుంచి కూడా వారిని విభేదిస్తారు. సో బీహార్ విచిత్రం ఏంటంటే బీహార్ ముఖ్యమంత్రి మినహా, అంటే వివిధ కారణాలు ఉండొచ్చు బీహార్కి సంబంధించి. సో కేరళ, కర్ణాటక, పుదుచ్చేరి, పశ్చిమ బెంగాల్, బీహార్ అంటే నాలుగు రాష్ట్రాలు ఒక కేంద్రపాలిత ప్రాంతం అనేది నీతి ఆయోగ్ పదవ పాలక మండలి సమావేశానికి రాలేదు. మిగతా అందరూ కూడా ప్రతి రాష్ట్రం నుంచి హాజరయ్యారు. ఓకేనా? సో రేవంత్ రెడ్డి గారు అయితే హాజరై త్రిబుల్ ఆర్కి, ఆ తర్వాత మెట్రో రైల్ ఎక్స్టెన్షన్కి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళు కూడా ఏపీ సమస్యల్ని, తెలంగాణకు సంబంధించిన ముఖ్యమంత్రులు తెలంగాణ సమస్యల్ని సో కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం జరిగింది. సో అలా మనకు కేరళ, కర్ణాటక, పశ్చిమ బెంగాల్, బీహార్, పుదుచ్చేరి ముఖ్యమంత్రులు మినహా మిగతా వారంతా హాజరయ్యారు. సో రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ను సూపర్ పవర్గా నిలబెట్టాలి. ఎందుకంటే హండ్రెడ్ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది కాబట్టి భారతదేశానికి స్వాతంత్రం వచ్చి nineteen forty seven two thousand forty seven నాటికి హండ్రెడ్ ఇయర్స్ అవుతుంది కాబట్టి భారత్ను టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ నాటికి సూపర్ పవర్గా నిలబెట్టాలనేది ఈ యొక్క పదవ పాలక మండలి యొక్క సమావేశం యొక్క లక్ష్యము. సో మరి నీతి ఆయోగ్ పదకొండవ పాలక మండలి సమావేశాలకు సంబంధించి ఈ అంశాలని డిస్కషన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఇటీవల భారతదేశము ప్రపంచంలో నాలుగో ఆర్థిక వ్యవస్థగా మారిపోయిందని చెప్పేసి నీతి ఆయోగ్ సివి సిఇఓ గారు బివిఆర్ సుబ్రహ్మణ్యం గారు తెలప తెలపడం జరిగింది. So I M F International Monetary Fund అంచనాల ప్రకారము ఫస్ట్ అమెరికా, తర్వాత చైనా, తర్వాత జర్మనీ, తర్వాత భారతదేశం నాలుగవ ఆర్థిక వ్యవస్థగా, గతంలో ఐదో ఆర్థిక వ్యవస్థగా ఉండే ఇప్పుడు నాలుగో ఆర్థిక వ్యవస్థగా మారిపోయిందని చెప్పేసి సో ప్రకటించడం జరిగింది. సో ఇక మనందరికీ తెలుసు నీతి ఆయోగ్ అధ్యక్షుడు ఎవరంటే నరేంద్ర మోడీ, నీతి ఆయోగ్ ఉపాధ్యక్షుడు శ్రీ సుమన్ భేరి సుమన్ భేరి గారు, నీతి ఆయోగ్ సిఇఓ బివిఆర్ సుబ్రహ్మణ్యం గారు బివిఆర్ సుబ్రహ్మణ్యం గారు అని చెప్పేసి అంటారు. సో నీతి ఆయోగ్కి ప్రణాళికా సంఘానికి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే ప్రణాళికా సంఘము సో ప్రణాళికా సంఘం రాష్ట్రాలకు నిధులు ఇస్తుంది, నీతి ఆయోగ్ రాష్ట్రాలకు నిధులు నేరుగా ఇవ్వదు. సో నీతి ఆయోగ్ అనేది రాష్ట్రాల భాగస్వామ్యం ఎక్కువ ఉంటుంది, ప్రణాళికా సంఘంలో మరి రాష్ట్ర ముఖ్యమంత్రికి సభ్యత్వం ఉండదు. నీతి ఆయోగ్ అనేది ఒక ఆదేశం ద్వారా ఏర్పాటు చేశారు. నీతి ఆయోగ్ అనేది ఒక సలహా సంస్థ, బాటమ్ ఆఫ్ లెవెల్ నుంచి నీతి ఆయోగ్ అనేది సమస్యల్ని మనకు పరిశీలించడం జరుగుతుంది. ఇది రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై నాలుగు నాడు నీతి ఆయోగ్ యొక్క పదవ పాలక మండలి సమావేశము. సో మన Kiran pub Kiran sir YouTube channel మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, మీకు అప్డేటెడ్ క్లాసెస్ అన్ని అందించడం జరుగుతుంది. ఓకేనా? Thank you so much. Wish all the best.